కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉంటే అక్రమ అరెస్టులు, అసలు అరెస్టే చేయమని చెప్పి ఈరోజు అరెస్టుల పర్వం నడుస్తా ఉన్నది. అంటే ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యం అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ, ఈరోజు మేము ఏం అడిగినాము? మేము ఓన్లీ ప్రశ్నిస్తున్నాం. మీరు ఇచ్చిన హామీలు ఏంది? జాబ్ క్యాలెండర్ ఏమైంది? 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ అమలు చేయలేదు. అదేవిధంగా మీరు ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయక ఈరోజు ఎంతో మంది విద్యార్థుల జీవితాల పొట్టగలుగుతారు. మీరు ఉస్మానియా అభివృద్ధి కోసం 1000 కోట్లు అన్నారు, జీవో విడుదల చేసి రమ్మని చెప్పిన అంతే. అంత మాత్రాన్ని ఈరోజు అక్రమ అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. మేము అడిగిన డిమాండ్లను ఈరోజు విడుదల చేయకుండా పోతే మాత్రం వెంబడిస్తామని మేము టీఆర్ఎస్ విద్యార్థులను డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఒకటే గుర్తుపెట్టుకో, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి, జాబ్ నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.